Hello all, welcome back to my channel Telugammai Guntur. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఏంటి ఈ డెకరేషన్స్, ఏంటి హడావుడి అని చూస్తున్నారా? మా మేనల్లుడిది ఫస్ట్ బర్త్డే, అంటే మా ఓన్ బ్రదర్, మా సొంత తమ్ముడు కొడుకు అనమాట. సో వాడు ఫస్ట్ బర్త్డే అని ఇంట్లోనే మేము ఇలా డెకరేషన్ చేస్తున్నాం. మాకు తెలిసిన విధంగా కొన్ని పింట్రెస్ట్లు కూడా చూసి ఇలా డెకరేషన్ అయితే చేసాము. ఇంకా అమ్మమ్మ అమ్మమ్మ ఇద్దరు డెకరేషన్ చేస్తున్నారు. మా అత్తయ్య పూలు కడుతుంది. వీడు మా అబ్బాయి నేర్పిస్తున్నాడు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇంకో మా పెద్దలోడు అనమాట వీడు. వీడు సాంగ్ కనిపిస్తే చాలు ఇంకా ఊపు ఆగదనమాట, డ్యాన్స్ వేస్తూనే ఉన్నాడు. ఇంకా వన్ బై వన్ ఇంకా అన్ని చిన్నగా డెకరేషన్ అయితే చేసుకుంటూ వెళ్ళాము. చాక్లెట్స్, బిస్కెట్స్ మా మదర్ అనమాట. ఇంకా ఏంటంటే పిల్లలకి ఇద్దామని క్రేన్ బాక్స్, పెన్సిల్స్ కూడా తెచ్చారు. ఇంకా అన్నీ మేమే దగ్గరుండి చూస్తున్నాము, అన్నీ డెకరేషన్ చేసాము మొత్తానికి. ఇంకా అందరూ రెడీ అయిపోయాము. వన్ బై అందరు తెలుసు చుట్టాలు కూడా వచ్చారనమాట. ఇలా డెకరేషన్ అయితే చేసామండి. డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ మా మరదల వాళ్ళ బ్రదర్ అనమాట, మా మరిది. ఇంకా లైటింగ్స్ అవి మర్చిపోతే అవి కూడా సెట్ చేశాడు. ఇంకా అసలు సిసలైన హీరో అయితే వచ్చేసాడండి, ఎవరో కాదు, బర్త్డే బాయ్. ఇంకా వాడిని తీసుకురావడానికి కూడా అన్నీ రెడీ అయితే చేసాము. ఇంకా ఇది వీడియో అనమాట. కాస్తే మా అల్లుడికి ఫీవర్గా ఉందని మేము పెద్దగా అయితే చేసుకోలేదు బర్త్డే, బాగాలేదు వాడికి అసలు. కానీ ఫస్ట్ బర్త్డే కదా అని ఏదో చేసాము. ఇంకా అందరు రిలేటివ్స్ అయితే వచ్చారు. ఫైనల్లీ మా బ్రదరు, మా మరదలు, వాళ్ళ అబ్బాయి అనమాట. మీ అందరు బ్లెస్ చేయండి ప్లీజ్, అందరు విషెస్ కూడా చెప్పండి. ఇది జరిగిపోయి కూడా చాలా రోజులు అయిపోయింది, కానీ నాకేంటంటే టైం కుదరక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఏంటంటే అప్పుడు ఆ బాబుకి హెల్త్ బాగాలేదని నేనైతే పోస్ట్ చేయలేదు ఏమీ. ఇంకా మా అక్క, మేము మొత్తం ముగ్గురు అనమాట. మా అక్క, నేను, మా తమ్ముడు, తమ్ముడు వాళ్ళు మరదలు అండ్ వాళ్ళ అబ్బాయి. సో ఇంకా రావాల్సిన వాళ్ళు ఉంటే కొంచెం మేము లేట్గానే మొదలైందనమాట. ఇంకా వన్ బై అందరం వచ్చి జాయిన్ అయిపోయాము. జాయిన్ అయిపోయి కేక్ అది కట్ చేయడానికి మా అల్లుడికి కోట్ అయితే వేస్తున్నాడు మా తమ్ముడు. Green sari, white and green కట్టుకుంది మా అక్క అనమాట. ఈ ఫస్ట్ పింక్ కలర్ షర్ట్ వేసుకున్న ఆ బాబు మా అబ్బాయి, పక్కనుంది మా అక్క వాళ్ళ అబ్బాయి. ఇటువైపు హాఫ్ సారీ వేసుకుంది మా పాప, ఆ పింక్ కలర్ డ్రెస్ వేసుకుంది మా అక్క వాళ్ళ పాప. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాం. మా హస్బెండ్ వాళ్ళు అయితే మంచి పార్టీలో ఉన్నారు, ఇంకా వాళ్ళని మేము డిస్టర్బ్ చేయలేదు. సో అందుకు మేము మా వరకే అందరం అటెండ్ అయ్యాము.
ఇక్కడ కనిపిస్తున్న అబ్బాయి మా మరిది అనమాట. అంటే మా మరదల వాళ్ళ బ్రదరు. బర్త్డే అంటే తెలుసు కదా, పిల్లలు అసలు మనం చెప్పిన మాటే వినరు. అదిగాక వాడికి అసలు హెల్త్ బాగాలేదు కదా, జ్వరంగా ఉండి ఇంకా ఒకటే ఏడుస్తున్నాడు. చాక్లెట్ పెట్టకూడదన్నా సరే ఆఖరికి మా చేత చాక్లెట్ పెట్టించేటట్టు చేశాడనమాట వాడు. చాక్లెట్ తింటేనే వాడు సైలెంట్గా ఉన్నారు. ఇంకా పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళు అనుకున్నది చేయాలని ఇంకా తప్పదు కదా, అందుకే వాడు చాక్లెట్ పెట్టాము. ఇంకా ఆఖరికి తప్పలేదు మాకు. ఇంకా తర్వాత మేము బయట కెమెరామెన్ పిలిస్తే వాళ్ళు రాలేదనమాట, వాళ్ళకి టైం కుదరక తెలిసిన వాళ్ళు. సో మేము ఇంట్లోనే ఇంకా మొబైల్స్లోనే ఫొటోస్ అవి తీసుకున్నాము. క్యాండిల్ వెలిగించి ఇంకా బర్త్డే బాయ్ రెడీ అయిపోయాడు అనమాట. ఇలాంటి పుట్టినరోజులు 100 జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Happy birthday Somit Karthikeya. మా ఇంట్లో వీడే చిన్నోడు, ఇంకా మా పిల్లల తర్వాత లాస్ట్ వీడే కదా, అందుకే చాలా ప్యాంపరింగ్ అయితే ఎక్కువ అండి. బాగా గారాబం ఎక్కువైపోతుంది వీడికి. మా అక్క అయితే అక్షంతలు వేసి బ్లెస్ చేసింది. ఇంకా తర్వాత నేను కూడా అక్షంతలు వేసి బ్లెస్ చేశాను. గాడ్ బ్లెస్ you మా. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా అలా వన్ బై వన్ అందరూ వచ్చి అక్షంతలు వేయండి అని చెప్పాము. కానీ అసలు వాడు హెల్త్ బాగోక బాగా కోఆపరేట్ చేయలేదు. ఇంకా తర్వాత చిన్నగా ఎట్నో చిన్నగా ఏడుపాపి ఇంకా ఫోటోలకి పోజులు వేసి ఇస్తున్నాడు. మా మరిదే ఫోటోలు తీస్తుంది. ఆల్మోస్ట్ బర్త్డే అయితే ఆల్మోస్ట్ అంతా మూవ్ అవుతుంది చిన్నగా, కానీ బాగోక బాగా ఇబ్బంది పడ్డాము, బాగా ఏడుస్తున్నాడు. ఇంకా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి అక్షంతలు వేసి గిఫ్ట్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా ఇదిగో కనిపిస్తుంది మా బ్రదరు, మా పెద్దల్లుడు అనమాట. వాడు ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా మాట్లాడుతున్నాడు. మా మరదలు హాయ్ చెప్తుంది. తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, శ్రీ గాయత్రి అఫీషియల్ అని.
తర్వాత ఇక్కడైతే తాత మనవరాళ్ళు కలిసి నాలుగు స్టెప్పులు అయితే వేశారు. ఫుల్ ఫన్ జరిగింది. బాగా డ్యాన్స్ అయితే వేశారు మా అమ్మాయిలు ఇద్దరు. ఇంకా ఫైనల్లీ అందరూ భోజనం అయితే చేస్తున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. తక్కువ స్పేస్ అవ్వడం, తక్కువ జనం కాబట్టి బాగానే జరిగింది ఫుడ్ అది. బగారా రైస్, చికెన్ కర్రీ, గారె, బ్రెడ్ హల్వా, పెరుగు చట్నీ ఇవే పెట్టాము. ఫైనల్లీ నేను కూడా భోంచేశాను. అందరం కలిసి భోంచేసాము. మా తమ్ముడు వాళ్ళు వడ్డిస్తూ జోక్స్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్లీ అందరు తెచ్చిన గిఫ్ట్లు అయితే చూసాము. ఇది మా తమ్ముడు తెచ్చాడు, ట్రాక్టర్ అనుకుంటా. నెక్స్ట్ మా అక్క తెచ్చిన గిఫ్ట్ కూడా చూస్తున్నారు. తను వచ్చి ర్యాబిట్ గిటారిస్ట్ టాయ్ అయితే తీసుకొచ్చింది. చాలా బాగుంది టాయ్ కూడా. ప్లే కూడా చేశారు, ఎలా ప్లే అయిద్దని. తర్వాత నేను తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే చూస్తున్నారు. నేనైతే డ్రెస్ తీసుకొచ్చాను వాడికి. చాలా చూసా కానీ నాకు డ్రెస్సే తీసుకున్నాను ఎందుకో. తర్వాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు కూడా తెచ్చిన బట్టలు అయితే చూశారు. అవి కూడా చాలా బాగున్నాయి. కోట్ టైప్ తెచ్చారు. తర్వాత పక్కన నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ అయితే మా మరదలు ఓపెన్ చేస్తుంది. వచ్చేసి టీ కప్ సాసర్ అనుకుంటా. అది కూడా చాలా బాగుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా అల్లుడికి చెప్పండి. Thank you for watching. ఉంటాను మరి.